ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రస్తుత నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కందుకూరు దగ్గర జరిగినటువంటి ఒక హత్య ఇద్దరు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే జిల్లాలో ప్రజలందరూ కలవరం చెందుతా ఉన్నారు ఏదేమైనా ఇది దాని కారణాలు ఎంత ఎన్ని ఉన్నా కూడా దాని వెనక్కు ఉన్నటువంటి కారణాలని అంటే కూడా దాని చర్యని చర్యని చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది రొటీన్గా రిమాండు తర్వాత బెయిల్ ఇవన్నీ కాదు అది ఎక్కడా చర్యలు తీసుకోవట్లేదు నిజంగా కూడా గత సంవత్సర క్రితం ఈ లోపుగా జరిగినటువంటి ఒంగోలులో ముప్పవరపు వీరయ్య చౌదరి ఎక్స్ ఎంపీ మర్డర్ కూడా ఇలాగే నీరు గారిపోయింది చర్యలు లేవు ఎవరు దొరకలేదు అంటారు ఎవరినో పట్టుకుంటారు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కమ్యూనిటీ బేస్డ్గా ప్రొటెక్షన్ జరుగుతుంది కమ్యూనిటీ అగనైస్ట్గా శిక్షలు పడుతూ ఉన్నాయి లేదా చర్యలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇది ప్రభుత్వం తక్షణ చర్యలుగా ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఒక చర్య ప్రభుత్వం ఉంది ఒక వ్యవస్థ ఉంది శిక్షిస్తాము లేకపోతే అనే భయం లేకుండా ఈరోజు వ్యవస్థ కొనసాగుతూ ఉంది సమాజంలో అలాంటి పరిస్థితులకి అండగా ఉంటున్నారు అనేకమంది కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా వారి కుటుంబాన్ని ఈ విధంగా చిన్నాభిన్నం చేసిన వ్యక్తులు అంత పచ్చిగా అంత బహిరంగంగా ఆ మర్డర్ని వాళ్ళు ప్లాన్ చేసినటువంటి తీరు అత్యంత దారుణం ఇది కాపు చనిపోయిన వాళ్ళు కాపులా చనిపోయిన వాళ్ళు కమ్మోళ్ళ అనేటువంటి అంశం ఈరోజు నడుస్తున్నప్పటికీ అది నడుస్తుంది అది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ ఎవరి తాలూకు వాళ్ళని వాళ్ళు చేస్తారు అది దాన్ని మద్దతు ఇస్తారు వాళ్ళని భరోసా ఇస్తారు అది చేయకపోతే వాళ్ళకి ఎందుకు వాళ్ళ సంబంధించిన అంశాలు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పుడు అనేక సార్లుగా మనం చూస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు తప్పు చేస్తే ఇదే ఆఖరవద్దని ఎవరికైనా ఇదే అవుతుంది మరి ఆఖరి ఆఖ్రహి ఏమన్నా ఏం లేదు రొటీన్ కమ్ రిమాండు ప్రొటీన్గా బెయిల్ రొట్టి బెయిల్ ఇస్తారు జైలుకి వెళ్తారు ఇవే జరుగుతాయి పొద్దుట మళ్ళీ ఈ సంఘటన ఇప్పుడు అనేక మంది వచ్చి వాళ్ళని భరోసా ఇస్తారు కుటుంబానికి రెండు లక్షలు ఇస్తాం లేదా ఉద్యోగం ఇస్తాం ఎకరం ఎవరు ఇస్తారు మీరు ఎంతమందికి ఇస్తారు చంపిన వాడెవడో చంపుతాడు మీరెవరో ప్రకటిస్తారా మీ డబ్బులు ఏమైనా ఉన్నాయా ఏమన్నా హామన్షి గారు జేబులోంచి ఇచ్చిందా లేకపోతే ఆమె నుంచి ఇచ్చిందా లేకపోతే ముఖ్యమంత్రి గారు ఏమన్నా వాళ్ళ చేతిలో జేబుల్లో నుంచి ఇచ్చారా ఊరికి అనవసరమైనటువంటి వీటిని కట్టడి చేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి నిత్యం రాజకీయమే నిత్యం ప్రకటనలే నిత్యం ప్రచార ఆర్భాటాలు తప్ప నిజమైనటువంటి ప్రజా పరిరక్షణ పరిస్థితులు ఇవ్వనేది స్పష్టమవుతా ఉంది ఎప్పుడైనా ఈ కందుకూరు అంశం లాంటివి మరొకసారి ప్రభుత్వం తాలూకైనా లేకపోతే చంద్రబాబు నాయుడు తాలూకా అయినా లేకపోతే మంత్రిగారి తాలూకైనా ఎవరైనా సరే సహించేది లేకుండా ఈ యొక్క స్పష్టమైనటువంటి ఆదేశాలతో ఈ కందుకూరు విషయంలో గనక ప్రభుత్వం చర్యలు తీసుకుంటే మంచిది ప్రజల్లో ఒక రకమైన భావన అవతల కొంతమంది ఇలాంటి మనస్తత్వాలకి భయం కలుగుతుంది తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి మేము కోరుతా ఉన్నాం